హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఈ రైస్ అయితే. ముందుగా రైస్ని అయితే ఉడికించుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. వీటినైతే నేనైతే చిన్న సైజు మామిడికాయని 2 తీసుకున్నాను. ఈ మామిడికాయ చాలా పుల్లగా ఉంటుంది, రెండైతే కరెక్ట్గా సరిపోతుంది. మామిడికాయని తీసుకొని తొక్కు తీయకుండా ఈ విధంగా మనము తురుముకోవాలండి. మీకు తొక్కు వద్దంటే పీలర్తో పీల్ చేసేసి మనం ఈ విధంగా తురుముకోవచ్చు. చూడండి, ఈ విధంగా పూర్తిగా తురుముకున్నాను నేనైతే. ఇందులో నుంచి ఒక స్పూన్ వరకు మామిడికాయ తురుముని పక్కన పెట్టుకోవాలి. ఈ తురుము మనం లాస్ట్లో యూస్ చేసుకుందామండి రైస్ కలిపేటప్పుడు. ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు పల్లీలు, 1 స్పూన్ పచ్చెనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు వేసుకొని ఒక నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో 3 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని 2 నిమిషాల పాటు వీటినైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టి ఫ్రై చేయాలండి. హైలో పెట్టారంటే పప్పులన్నీ మాడిపోతుంది, అస్సలు టేస్ట్ ఉండదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటినైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం తురిమిన మామిడి తురుముని వేసుకోవాలి. వీటినైతే ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పచ్చిగా వాసన వస్తుంది. కాబట్టి ఆయిల్లోనే ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకోవాలండి. మనం రైస్ ఉడికిచ్చేటప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి రైస్కి పులుపుకి తగిన విధంగా మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని మంచిగా ఫ్రై చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఆరబెట్టిన రైస్లో ఈ తురుము అంతా వేసుకోవాలి. మనం ఒక స్పూన్ తురుముని పక్కన పెట్టాం కదండి, ఆ మామిడి తురుముని అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ మామిడి తురుమునంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇందులో మీకు కావాలంటే సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుంటేను టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుందండి. మీరు వద్దంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులో మనం సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ మామిడికాయ పులిహోర పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం చింతపండు పులిహోర చేసేదానికంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.